ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డిసెంబర్ నెల పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే రెండు శుభవార్తలనైతే తీసుకువచ్చారు. ఇక దీంతో పాటుగా ఒక బ్యాడ్ న్యూస్ కూడా ఉంది. చాలా మందికైతే పెన్షన్లు రావడం లేదు. ఎవరికి ఈ పెన్షన్ రాదు ఏంటనే వివరాలన్నీ కూడా మీ అందరికీ తెలియజేస్తాను. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెలా కూడా పెన్షన్ల పంపిణీ అయితే చేపడుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి మరియు రెండు తారీఖుల్లో ప్రతి నెల కూడా పెన్షన్ పంపిణీ అయితే చేస్తుంది. ఇక ఈ నెలలో కూడా మనకు ఒకరోజు ముందుగానే పెన్షన్ పంపిణీ ఉంటుందని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ నెల ముప్పయో తారీఖున అనంతపురం జిల్లాలో అయితే ఆయన మనకు ఈ యొక్క పెన్షన్ పంపిణీ అయితే మొదలు పెట్టబోతున్నారు. మళ్ళీ కూడా ఆయనే స్వయంగా పెన్షన్ పంపిణీ చేస్తానని కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఈ డిసెంబర్ నెల పెన్షన్లో రెండు శుభవార్తలు అయితే ఉన్నాయి. అలాగే మనకు వీళ్ళకైతే పెన్షన్ రావట్లేదు. ఇక వీళ్ళకు పెన్షన్ ఎందుకు రాదు అంటే లిస్టులో మీ పేరు ఉందా లేదా ఎలా తెలుసుకోవాలి, ఎందుకు ఈ పెన్షన్ రద్దు చేస్తున్నారు అనే వివరాలన్నీ కూడా మీ అందరికీ ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు అటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ డిసెంబర్ నెలలో పెన్షన్పై ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకువచ్చారు. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రతి నెల కూడా మనకు పెన్షన్ పంపిణీ అయితే చేపడుతుంది. ఇందులో భాగంగానే డిసెంబర్ నెలలో కూడా మనకు పెన్షన్ పంపిణీ అయితే ప్రారంభించబోతున్నారు. ఇక మరొక రెండు రోజుల్లో పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది. అంటే ప్రతి నెల కూడా ఒకటో తారీఖున పెన్షన్ పంపిణీ చేస్తారు. కానీ డిసెంబర్ నెలలో చూసుకుంటే ఒక రోజు ముందుగానే అంటే డిసెంబర్ ఒకటో తారీఖున కాకుండా నవంబర్ ముప్పై ఒకటో తారీఖున శనివారం రోజునే మనకు పెన్షన్ పంపిణీ చేయనున్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మనకు పెన్షన్ తీసుకునే వాళ్ళు ఉన్నారో వారందరికీ కూడా ఒకరోజు ముందుగానే ఈ పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది. కాబట్టి పెన్షన్లు అయితే మనకు క్రమం తప్పకుండా పంపిణీ అయితే చేస్తుంది రేపు రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ నవంబర్ ముప్పై ఒకటో తారీఖు ముప్పయో తారీఖున పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది. డిసెంబర్ ఒకటో తారీఖున ఆదివారం కనుక ఆ రోజు సెలవు కాబట్టి పెన్షన్ పంపిణీ అయితే ఉండదు. తిరిగి మళ్ళీ కూడా సోమవారం రెండో రోజు అంటే రెండో తారీఖున మనకైతే పెన్షన్ పంపిణీ ఉంటుంది. ఇక రెండో తారీఖున అర్ధరాత్రి పన్నెండు గంటలకైతే పెన్షన్ సైట్ అనేది క్లోజ్ అయిపోతుంది. తర్వాత మీకు పెన్షన్ అనేది పంపిణీ చేయరు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ పంపిణీ అయితే ప్రభుత్వం అయితే ఈ విధంగా అప్డేట్ అయితే తీసుకువచ్చింది డిసెంబర్ నెలకు సంబంధించి అన్నమాట ఇది. ఇక డిసెంబర్ నెలలో ఒక రోజు ముందుగానే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా అనంతపురం జిల్లాలో ఈ యొక్క పెన్షన్ పంపిణీ అయితే ఆయన కూడా ప్రారంభించబోతున్నారు. ఇక ఈ విధంగా ఈ పథకానికి సంబంధించి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ల విషయంలో అయితే చాలా పారదర్శకంగా వ్యవహరిస్తున్నారని కూడా చెప్పటం జరిగింది. అలాగే మనకు మరొక గుడ్ న్యూస్ ఏంటంటే, గత ప్రభుత్వంలో చూసుకుంటే మనకు పెన్షన్లు ఒక నెల మాత్రమే, ఈ నెలలో పెన్షన్ అయితే తీసుకోకపోతే మళ్ళీ ఆ నెలలో వేరే నెలలో తీసుకోవాల్సిందే. డిసెంబర్లో మీరు పెన్షన్ తీసుకోకపోతే మళ్ళీ కూడా ఇక్కడైతే మీరు జనవరిలో అయితే రెండు నెలల పెన్షన్ ఇచ్చేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు అలా కాదు, మూడు నెలల పాటు కూడా పెన్షన్ తీసుకోవచ్చు. అంటే డిసెంబర్లో తీసుకోకపోయినా జనవరిలో తీసుకోవచ్చు, జనవరిలో తీసుకోకపోయినా ఫిబ్రవరిలో, మొత్తం మూడు నెలలు కూడా కలిపి తీసుకోవచ్చు అన్నమాట. మరొక హామీనైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తూ కూడా గతంలో లేనటువంటి దాన్ని తీసేసినటువంటి దాన్ని మళ్ళీ కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఇక ఎందుకు అంటే మనకు ఏదైనా కారణాల చేత ఒక నెలలో మీరు పెన్షన్ తీసుకోకపోతే, ఏదైనా ఇబ్బందుల చేత మీరు ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు కానీ ఏదైనా అనారోగ్యంగా ఉండి హాస్పిటల్కి వెళ్ళి ఉండొచ్చు, ఈ పెన్షన్లు తీసుకోలేకపోతే మళ్ళీ మరుసటి నెల ఈ పెన్షన్లు తీసుకోలేదు కాబట్టి, ఎందుకంటే పెన్షన్ ద్వారానే బ్రతుకుతారు చాలా వరకు అవకాశం ఉంది కాబట్టి ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకురావటం జరిగింది. ఇక ఏ నెల పెన్షన్ ఆ నెలలోనే తీసుకొని, ఒకవేళ తీసుకోకపోయినా కూడా మూడు నెలల ఒకసారి పెన్షన్ తీసుకోవచ్చని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నారు. కాబట్టి మీరు ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. మీకు ఈ డిసెంబర్ నెలలో తీసుకోకపోయినా, జనవరిలో తీసుకోకపోయినా ఫిబ్రవరి నెలలో మొత్తం కూడా మూడు నెలల పెన్షన్ తీసుకోవచ్చు. ఒకవేళ మీరు ఫిబ్రవరిలో తీసుకోకపోతే మీ పెన్షన్ అనేది రద్దవుతుంది. ఒకవేళ అప్పటికీ కూడా మీరు తీసుకోలేకపోతే మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయం సిబ్బందికి వెల్ఫేర్ అసిస్టెంట్ ద్వారా మీరు ఎందుకు ఈ పెన్షన్ తీసుకోలేకపోయాను అనే కారణాన్ని ప్రభుత్వానికి గనక మీరు తెలియనట్లయితే అధికారుల ద్వారా మీకు ఈ పెన్షన్ అనేది మళ్ళీ కూడా పునరుద్ధరిస్తామని కూడా ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది. కాబట్టి ఈ పెన్షన్ల విషయంలో ప్రభుత్వం అయితే చాలా ఉదారంగా వ్యవహరిస్తుందన్నమాట. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే అర్హత ఉన్నటువంటి వాళ్ళు మనకు పెన్షన్ తీసుకోవడానికి ఎదురు చూస్తున్నారో వాళ్లకు కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవడానికి కూడా ప్రభుత్వం అయితే అప్లికేషన్ ఓపెన్ చేస్తుంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు స్వయంగా చెప్పడం జరిగింది. ఇక మీరు కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి గత వీడియోలో కూడా చెప్పాను, ఏ ఏ పత్రాలు కావాలి, ఏంటనే వివరాలన్నీ కూడా మీ అందరికి కూడా అందించడం జరిగింది. ఆ విధంగా ముఖ్యంగా యాభై ఏళ్ల పెన్షన్కు సంబంధించి కానీ మామూలుగా వృద్ధాప్య లేదా వికలాంగుల పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు తగిన పత్రాలు, ration card, Aadhaar card, caste certificate, income certificate ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకొని మీరు ఈ యొక్క పెన్షన్లకైతే అప్లై చేసుకుంటే మీకు ఈ జనవరిలోనే కొత్త పెన్షన్లు అయితే అమలు చేస్తుందన్నమాట ఏపీ ప్రభుత్వం. జనవరిలో మీకు కొత్త పెన్షన్ వస్తుంది. ఒకవేళ మీరు డిసెంబర్లో మనకు అప్లై చేసుకోలేకపోతే కనుక మళ్ళీ కూడా మనకు ఆరు నెలలకు ఒకసారి పెన్షన్ అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. కాబట్టి ఈ విధంగా ఉంది కాబట్టి పరిస్థితి అందరూ కూడా వెంటనే ఈ యొక్క పెన్షన్లకు దరఖాస్తు చేసుకొని ఈ పత్రాలన్నీ రెడీగా పెట్టుకోండి. మరొక నాలుగు రోజుల్లో పెన్షన్ పంపిణీ అయితే ప్రారంభిస్తున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకొని వచ్చారు కాబట్టి రెడీగా పెట్టుకోండి. అంతేకాకుండా మన రాష్ట్ర వ్యాప్తంగా చాలామందికి ఈ నెలలో కూడా పెన్షన్ రద్దు అయ్యే అవకాశం ఉంది. ఎందుకు రద్దు చేస్తున్నారు అంటే దీనికి అనేక కారణాలు అయితే ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఎలాంటి అనుమతులు, అర్హతలు లేకపోయినా, ప్రూఫ్స్ లేకపోయినా, అనర్హత ఉన్నా కూడా వీళ్ళు పెన్షన్లు అప్లై చేసుకొని పెన్షన్లు పొందుతున్నారని ప్రభుత్వం దృష్టికి అయితే వెళ్ళటం జరిగింది. ఇక అట్లాంటి వాళ్ళందరి గురించి ఈ యొక్క పెన్షన్లు రద్దు చేయాలి, ఈ పెన్షన్లు అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా అనర్హులకి ఎందుకు ఇవ్వాలి అని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకొని వెరిఫికేషన్ చేసి వాళ్ళందరికీ కూడా నోటీసులు పంపించి వాళ్ళ పెన్షన్ రద్దు అయ్యే ప్రభుత్వం అయితే గతంలోనే ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా దాదాపుగా అనర్హత ఉన్నటువంటి లక్ష యాభై వేల పెన్షన్లు అయితే రద్దు చేయటం జరిగింది. ఇక వారందరికీ కూడా రద్దు చేసి మనకు వారందరికీ కూడా తీసివేయటం జరిగింది. మళ్ళీ తాజాగా కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు కానీ ఇప్పటికే పెన్షన్లు పొందుతున్న వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం అయితే ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకురావటం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ నెల ముప్పై నుంచి కూడా మనకు ఈ పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లు కూడా డిసెంబర్ మూడు లేదా నాలుగు నుంచి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. దీంతో పాటుగా చాలామంది పెన్షన్లు అయితే ఇవ్వట్లేదు. ఈ విషయాన్ని కూడా గమనించి మీరు ఈ యొక్క పథకం ద్వారా పెన్షన్ పొందడానికి సిద్ధంగా ఉండండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించిన కొత్త అప్డేట్. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.